హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఫ్రెండ్ గణేష్ వాళ్ళ వినాయకుడి రాటకాడికి వచ్చాం. ఈ రాట సంబరాలు ఎలా జరుగుతుందో మీకు చూపెడతాను. మొత్తం వీడియో లాస్ట్ దాకా చూడండి. శుభకార్యము ఏదైనా సరే స్టార్టింగ్ ఒక ముగ్గుతోటి మొదలవుతుంది. అలాగే ఈ రాటకి స్టార్టింగ్ ఒక ముగ్గుతోటి మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ గారు మొదలు పెట్టారు. ఆ తర్వాత పంతులు గారు రావడం జరిగింది. పంతులు గారు వచ్చి ఐటమ్స్ అన్ని, అదే ఐటమ్స్ అంటే పూజకి సంబంధించిన సామాన్లన్నీ ప్రిపేర్ చేసి అలర్ట్గా అన్ని ఉంచారనమాట. ఎందుకంటే మా కుర్రోళ్ళు ఇంకా ల్యాగ్ చేస్తారని. తర్వాత కుర్రోళ్ళు ఒకరు ఒకరు బొట్లే పెట్టుకోవడం మొదలు పెట్టారు. చూడడానికి ఎలాగో డీసెంట్గా ఉండం కదా, కనీసం బొట్లు పెట్టుకుని డివోషనల్ మూడ్లోనైనా కనపడదామని. తర్వాత పంతులు గారు పూజలు ఎవరు కూర్చుంటారని అనేసి అడిగారు. మేము అందరం కలిసి గణేష్ కూర్చోబెట్టాం. ఎందుకంటే పూజలో ఒక టాస్క్ ఉంటది, టాస్క్ పేరే కంకణం. అది కట్టుకున్న తర్వాత నియమాలన్నీ కరెక్ట్గా పాటించాలి, అది అందరికీ తెలిసిందే. ఆ తర్వాత పంతులు గారు బ్యాక్ సైడ్ బ్లూ టీ shirt వేసుకున్న కుర్రోడు ఉన్నాడు చూసారా, ఆ కుర్రోడు అయితే లైట్ ఒక మ్యూజిక్ ప్లే చేశారు. అది విన్న తర్వాత నాకు ఒకటి అనిపించింది, డబ్బు గలవులు అయితే జేబీ జైన్ మాలిక్ లాంటి సాంగ్స్ విని మూమెంట్ ఎంజాయ్ చేస్తారు. కానీ మళ్ళీ లోకల్ అయితే మటుకు డోలాకు లేకపోతే మటుకు మనకు ఒక పండగ ఫెస్టివల్ అవ్వదన్నట్టు ఫీల్ అవుతాం. ఎందుకంటే అది విన్నప్పుడు కొన్ని వందల కోట్లు వచ్చినా రాలేనంత సంతోషం వస్తుంది. దానివల్ల మనం ఎంత ఎనర్జీగా ఎంత యాక్టివ్గా డ్యాన్స్ చేస్తామో మనకి తెలియదు.
ఓం ఇమే ధూప ఓం యదాశక్తి ప్రీచ్చతం నర్య ప్రజామే గోపాయ అమృతత్వాయ దివసే ఘాటాం చరిష్యమాణాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం. పసుపు వినాయకుడు కూడా యథాశక్తి ప్రీత్యర్థం శ్రీ మహాగణాధిపతి నమో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి.
మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే హారతి ఇచ్చేస్తున్నారంటే మీ అందరికి అర్థమయ్యే ఉంటది. పూజ అయిపోతే కదా హారతి ఇస్తారు క్లైమాక్స్ లో. ఆ హారతి తీసుకొని మీ అందరూ, మీ పిల్లలు, మీరు అందరూ క్షేమంగా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. మొత్తానికి రాటెట్టేసి మట్టి అది వేసిన తర్వాత అక్కడ ఒక విత్తనాలు వేస్తారనమాట. ఎందుకంటే ఆ చెట్టే పెరుగుతుంది, అది పెరిగితే అది ఎంత పెరిగితే అంత మంచిదని అనేసి నా చిన్నప్పుడు నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు చిన్న చిన్న కర్రపెట్టెలు పెట్టి పత్రి కట్టినప్పుడు నాకు మా అమ్మమ్మ వాళ్ళు చెప్పింది మీకు నేను చెప్తున్నాను. అంటే ఇప్పుడు ఇది ఎవరో పెద్దోళ్ళు చెప్పారని కాదు. ఆ తర్వాత అందరం గాడికి దండం పెట్టుకుని కానుకలు, అదే కానుకలు అంటే దక్షిణ ఇస్తాం.
ఆ రాటకర్రకి ముడుపు అంత పైన ఎందుకు కడుతున్నామంటే, మన కిడ్స్ ఉంటారు కదా, చోరీ కిడ్స్ ఏం చేస్తారంటే ముడుపు కోసేస్తారు, అందులో పెట్టిన ఉంటది కదా ఎంతో కొంత డబ్బులు, అవి ఆపేస్తారు. ఆపేయడం అంటే తీసేస్తారు అనమాట. అవి తీసేస్తారని చెప్పి మా కుర్రోళ్ళు పైన కడుతున్నారు రాట. ఎందుకంటే చిన్నప్పుడు అవన్నీ చేసి వచ్చాం మేము. అవి చేసిన తర్వాత కొద్దిగా ఎక్స్పీరియన్స్ తోటి పైన కడుతున్నాం. మనం చేసినవే వేరే వాళ్ళు ఎందుకు చేయరని అనేసి. మేబీ పైన కడితే వాళ్ళకి అందదు కదా, కొద్దిగా ఆడు ఎక్కడానికైనా తీయడానికైనా భయపడతాడు. అవి తీసిన వాళ్ళు ఏముండదు అనుకోండి, అందులో చిల్లర ఉంటది. ఆడే దొంగ అంటే వాళ్ళు అంతకన్నా వీళ్ళు గజ దొంగలు. మొత్తానికి ఆ వినాయకుడు రాట కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్. మేము ఇప్పుడు దాకా చేసిన ఈ లాంగ్ వీడియోలో మేము దేవుడి కోసమైనా మీకోసమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి.